తాండవ రైతులతోటి ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి తాండవ ప్రాజెక్టు రిజర్వాయర్ని ఆయకట్టుదారులకు నీరు ఇవ్వాలనే నిర్ణయంపైన చర్చించడం జరిగింది. అయితే వాస్తవానికి గత ప్రభుత్వాలు చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఎక్కడా కూడా సిల్ట్ తీయడం కానీ, లేకపోతే కొన్ని కొన్ని కన్నాలు పడిపోయిన యాక్యుడేట్లు అవి కానీ, ప్రాజెక్టు గేటు కన్నాలు కానీ ఇవేమి కూడా ముయ్యలేదు. దానివల్ల ఇవాళ ఉన్నతాధికారులకి, ఎస్సీ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి మేము కూడా కలుస్తాం. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొని ఇమీడియట్గా ఎంతో కొంత గ్రాంట్ ఇచ్చి కనీస మెయింటెనెన్స్కి రైతులకి నీరు అందే ఏర్పాటు చేయకపోతే ప్రాజెక్టులో నీరంతా కూడా వృధా అయిపోతుంది. చివరి ఆయకట్టుదారికి నీరు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. అంచేత మేమంతా కూడా స్పీకర్ గారి దృష్టిలో కూడా ఈ విషయాలన్నీ పెడతాం. అలాగే కొంతమంది నాయకులు, అలాగే మన ఇరిగేషన్ ఎస్సీ గారిని, ఈఈ గారిని తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఇమీడియట్గా ఏం చేయాలి అనేది చేసి, మీకు సంవత్సరం యాక్యుడేట్ ఉంది, యాక్యుడేట్ మీద నుంచి నీరు వెళ్తే పూర్తిగా ఏట్లో పడిపోయే పరిస్థితి తప్ప రైట్ కెనాల్ పూర్తిగా పారేటువంటి పరిస్థితి లేదు. అలాగే కొన్ని కాలంలోనూ, పంట కాలంలోనూ, మేజర్ కాలంలో కూడా సిల్ట్ ఎక్కువగా ఉంది. సిల్ట్ కూడా తీయించేస్తే తప్ప చివర ఆయకట్టుదారులకి నీరు వెళ్ళదు. కాబట్టి ఆ ముందు ఈ వారం పది రోజుల్లోనూ ఆ ప్రయత్నాలు చేసి ఎంతో కొంత గ్రాంట్ వచ్చేటట్టు చూసి, అలాగే ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లని బతిమాలైనా గతంలో ఏమిటంటే కాంట్రాక్టర్లు రాలేదని చెప్పి చెప్తున్నారు అధికారులు. వాస్తవానికి బిల్లులు ఎవరనే భయంతో గతంలో రాలేదు, కానీ ఈవేళ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కానీ స్పీకర్ గారి దృష్టిలో పెట్టుకొని కానీ గ్రాంట్ రిలీజ్ చేసి ఆ వర్క్ ఇమీడియట్గా చేస్తే తప్ప ఆయకట్టుదారులు యాభై మూడు వేల ఎకరాల్లో ఉన్న ఆయకట్టుదారులు పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఆ రకమైన చర్యలు తీసుకున్నందుకు అటు అధికారులతోటి, ప్రజాప్రతినిధులతోటి సంప్రదించి కలెక్టర్ గారి దృష్టిలో ఈ విషయాలన్నీ పెడితే తప్ప నీరు రాదనే ఉద్దేశం మా రైతులందరూ కూడా వెలిబుచ్చారు. కాబట్టి యాభై మూడు వేల ఎకరాల ఆయకట్టుదారుల్ని పంట పండించేటట్టుగా చేయనందుకు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారుల్ని కోరుకుంటున్నాం. అలాగే మన స్పీకర్ గారి దృష్టిలో కూడా ఈ విషయాలన్నీ తీసుకెళ్లి పరిష్కారం అయ్యేటట్టు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.